ఇంగో. ఇంకా తీసుకో చింటూ. Hi friends, welcome to Sandhya vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Hi friends, welcome to my channel. చూడండి, మా చింటుగాడికి ఈరోజు మందారాకులు బాగా తింటుంది, ఇష్టంగా, చాలా ఇష్టంగా తింటుంది. అందుకే మందారాకులు కోయడానికి వెళ్తున్నాం. అందులోనే మా అమ్మాయి వస్తుంది చూడండి, మా క్యూట్ గర్ల్. ఇది తింటుంది చింటూ బాగా ఇష్టంగా, అందుకని నేను మా క్యూట్ గర్ల్ అని గో నడు. చూడండి, స్లోగా, స్లోగానే. చింటూకి తినిపించు, చింటూకి తినిపించు. అదిగో చింటూ, గెటప్ చింటూ.
తప్పు, నోట్లో పెట్టు. చింటూ మా క్యూట్ గర్ల్ ఫ్రెండ్స్ అండి బాగా. మా అమ్మాయి ఫ్రెండ్ ఇంకొకటి ఉంటుంది, డాగ్ ఉంటుంది, చిన్న డాగ్ పిల్ల, కుక్క పిల్ల. కుక్క పిల్ల ఇది. ఏది ఇంకో ఫ్రెండ్ ఏది? ఇది చూసిరా, ఎక్కడుందో చూసిరా. వెళ్ళు, ఎక్కడుందో చూసిరా. తీసుకునిరా, తీసుకునిరా మీ ఫ్రెండ్ని, మీ ఫ్రెండ్ని తీసుకునిరా. వెళ్ళి మీ ఫ్రెండ్ని తీసుకునిరా. అదేంటి చిన్నది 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 ఎక్కడ పడుకుందో చూడు, ఎక్కడ పడుకుందో చూసిరా. ఎక్కడ పడుకుందో చూసిరా. డాగు ఎక్కడ పడుకుందో చూసిరా మీ ఫ్రెండ్. చూడండి, ఫ్రెండ్ కోసం వెళ్తుంది. మీ ఫ్రెండ్ ఎక్కడుందో చూడు. చూడండి, చూపిస్తాను ఎలా వెతుకుతుందో వాళ్ళ ఫ్రెండ్ కోసం. అదిగోండి, గాట్ it, కనిపెట్టేసింది. అదిగోండి వాళ్ళ ఫ్రెండ్. చూడండి మా అమ్మాయి ఆనందం చూడండి ఫ్రెండ్ని చూడగానే. దాన్ని కొట్టేస్తుంది, అయినా సరే అది ఏమంది అసలు. ఎవరది? ఏటది? పడుకుందా? మరి జోకొట్టు, జోకొట్టు బొబ్బన్ జోకొట్టు. అదిగోండి ఎలా జోకొడుతుందో. జోకొట్టు, జోకొడుతుందా? పడుకుంటుందా? బొబ్బో పెట్టు. బొబ్బుందా? జోకొట్టు. ఓయ్ జోకొట్టమ్మా. లాలి పాట పాడు, లాలి పాట, లాలి. బొబ్బుందా?
కరిసింది కరిసింది. తుప్పు తుప్పు కరిసేస్తుంది, నొప్పి వస్తుంది దానికి. నీ బాబాయ్ ఓయ్ అమ్మమ్మమ్మమ్మ, చూడండి వాళ్ళ ఫ్రెండ్ని చూడండి ఎలా పంపించేసిందో. చింటి దగ్గర నడిసామా అని చింటి దగ్గర నడు. ఏం చేస్తున్నావు అని అమ్మా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేయలేదా? ఏ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ హాయ్.
బాయ్.
బాయ్ కాదు, హాయ్
హాయ్ హాయ్
హాయ్ hi చెప్పు,
హాయ్
హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు?
చింటు దగ్గరికి వెళ్ళిపోదమ్మా. చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చా? మర్రా కమా దా. చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చురా. చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చురా. ఎలా వస్తావు చూడండి. ఎలా వస్తావు మరి? అమ్మమ్మమ్మమ్మ, వచ్చేసావు. దా. అదిగో చింటూ. చింటూ వచ్చేసాడు. చింటూ దగ్గరికి వచ్చేసాము. చింటూ, చింటు కాంబెట్, చింటూ కాంబెట్వా? ఇంకో చింటూ కాంబెట్టు, చింటూ కాంబెట్టు, చింటూ. చింటూ నువ్వు ఫ్రెండ్సేనా? ఎంత మంచి ఫ్రెండ్స్, ఎంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరు. No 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 no. Chintu ఎడుతున్నాడు. Dog ఇది, డాగ్ ఇది. అమ్మా చింటూ, హాయ్ చింటూ. చింటూ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. చింటూ, చింటూ హాయ్ చెప్పు. హాయ్ చెప్పమని చింటూ. నువ్వు హాయ్ చెప్పు ముందు. చింటూకు హాయ్ చెప్పమ్మా. హాయ్ చెప్పు. హాయ్. హాయ్ వాసు, నివాస్ గారు. హాయ్ నివాస్ గారు. హనీ, హనీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? మళ్ళీ నీ డాగ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయావా?
మీ డాగ్ ఫ్రెండ్ దగ్గరికి వస్తా మళ్ళీని. ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? అది పడుకుంది కదా, అది పడుకుంది కదా, దాన్ని ఎందుకంత ఏడిపిస్తున్నావు? జోకట్ స్లోగా. బొబ్బుందా? ఎలా బొబ్బుంది? కళ్ళు మూసి బొబ్బుందా? నువ్వేమన్నా దాన్ని పడుకొనేస్తున్నాటి? పడుకొని దాన్ని పడుకొని. చిచ్చి చిచ్చి చిచ్చి. Hand wash. ఓయ్, తప్పు. నడు, చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చు. చింటు దగ్గరికి వెళ్ళి పడుకుంది కదా అది. పడుకొని మన చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చురా. లే, లేనా అని దా, చింటు దగ్గరికి వెళ్ళిపోవచ్చు. దా నా కమా. దాన్ని అది పడుకొని జోకట్టదులే ఇంకా. పడుకొని పడుకొని వచ్చేస్తుంది. భయపడిపోతుంది, వెళ్ళిపోతుంది అది. నీకు భయపడి వెళ్ళిపోయింది. కమా. చూడండి, మళ్ళీ చింటు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏడి చింటు? ఏడి చింటు? AD? Where is మన చింటు? చింటు, చింటు ఏడి? చింటు అదిగో చింటు, అదిగో, అదిగో చింటు, అదిగో పడుకున్నాడు. అదిగో, అదిగో చింటు, అదిగో, అదిగో. వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు కానీ అని ఆ మూగజీవుల్ని బాగా ఇబ్బంది పెడేస్తున్నావు, చాలా ఇబ్బంది పెడేస్తున్నావు అట్లా. నువ్వే ఓకే. ఒక కాడ కూర్చోవా? ఒక దగ్గర కూర్చోవా నువ్వు? ఏ, ఎందుకు కూర్చో? ఎందుకు కూర్చోవమ్మా? అక్కడ కూర్చో. చూడండి మా అమ్మాయి తిప్పలు, ఎంత కష్టపడిపోతుందో. పడిపోతావు, పడిపోతావు.
దా వెళ్ళిపోవచ్చు దా. పప్పవా పప్పవా నువ్వు పప్పవా ఎంత పప్పవో? ఓయ్. ఎలాగా? ఏడి చింటూ? ఏడి చింటూ? ఎక్కడా? ఎక్కడున్నాడే చింటూ? అక్కడున్నాడా? అమ్మా, బాగా చూసావు నువ్వు. హలో.
హలో.
ఫిరోజ్ గారు నమస్తే అండి. What is it? ఎవరు అరుస్తున్నారు అని? ఏ బర్డ్ అరుస్తుంది? బర్డ్ కనిపిస్తుందా? కనిపిస్తలేదు కానీ పిలుపు మాత్రం వినిపిస్తుందా? అయ్యయ్యో, ఏం చేద్దాం? ఎక్కడికి? ఎక్కడా? చెట్టు మీద ఉన్నదా? ఎక్కడా? చెట్టు మీద పిలుస్తుందా? ఏమని పిలుస్తుంది? ఏమని పిలుస్తుంది? అని పిలుస్తుందా? హనీ అని పిల్లలేదా? హనీ అని పిల్లలేదా? హనీ పాప ఎక్కడున్నావు పప్ప అని పిల్లలేదా? ఎక్కడున్నావు హనీ పాప అని పిల్లలేదా? మరి ఎవరిని పిలిచింది? అలా వెళ్ళిపోయిందా? అదిగో మళ్ళీ అరిచింది. మా ఇంటి చుట్టుపక్కల అన్ని చెట్టు మొత్తం పొలాలు ఉంటాయండి, కొబ్బరి తోటలో. కాబట్టి చూడండి, మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉంటాయి కొబ్బరి తోట. ఈ చుట్టుపక్కల, ఆ చుట్టుపక్కల కూడా మొత్తం ఎక్కువ. అందుకే మీకు ఎక్కువ బర్డ్స్ సౌండ్స్ వినబడతాయి. అందుకనే sweet voice oh baby. How is my child smile?
Bye. Bye bye.
ఎంత నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఫిరోజ్ గారు నమస్తే అండి.
చింటేడి బాయ్ చెప్పేద్దాం. చింటేడి నడిచి చింటి దగ్గర నడిచి చింటి దగ్గరికి వచ్చిందా? బాయ్ చెప్పేద్దాం. మన ఆడియన్స్కి బాయ్ చెప్పేద్దాం. దా బాయ్ చెప్దాం. చింటి చింటి దగ్గరికి వెళ్దాం. చింటి దగ్గరికి వెళ్దాం. రావా? నేను వెళ్ళిపోతుంది అయితే. బాయ్ బాయ్. ఎక్కడికి? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి? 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 ఎక్కడికి చెప్పు. ఎక్కడికి? చింటి దగ్గరికి. అయితే నేను చింటి దగ్గరికి వెళ్ళిపోతున్నానే. బాయ్ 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 అండి. బాయ్ చెప్పు. Bye my friends. Friends. Sunday Monday చెప్తున్నావా? చెప్పు అయితే.
Sunday, Sunday, Sunday,
Monday, Tuesday, Wednesday. చేతి మన నోట్లో చేతి తీవా? బ్యాడ్ గర్ల్ అంటారు మరి అందరు నేను. బ్యాడ్ గర్ల్ అంటారు. చేయి తీయకపోతే బ్యాడ్ గర్ల్ అని అంటారు. Tuesday, Sunday, Monday, Monday. మా అమ్మాయికి సండే ఒకటి వచ్చండి, అందుకే అని చెప్పి సండే సండే అంటది.
Sunday, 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 Sunday,
Monday.
Sunday, Sunday, Sunday.
చింటు దగ్గరికి బాయ్ చెప్పేద్దా ఫ్రెండ్స్ అందరికి. నేను పోతున్నాం అయితే. నేను చింటు, మన చింటు తెరక. చింటుతో బాయ్ చెప్పే. స్లో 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 చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
Bye.
Bye friends.
Bye.
<laughs>